ప్రెస్ మీట్లో సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ గోవిందరాజ్ పల్లి గ్రామంలో బొమ్మ శంకరయ్య తన కొడుకు రాఘవేందర్తో కలిసి డైరీ ఫామ్లో అధిక డబ్బులు సంపాదించాలని దురాశతో ఇద్దరు బీహార్ కార్మికుల సాయంతో పాల పౌడర్ మరియు 2 లీటర్ల రజనీ ఆయిల్, 2 లీటర్ల పాలతో మిక్స్ చేసి 30 లీటర్ల కల్తీ పాలను తయారు చేసి అమ్ముతున్నారని వారిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు.
ఆ ఇన్ఫర్మేషన్ మీద టాస్క్ ఫోర్స్ మరియు హత్నూరా పోలీసులు కలిపి ఒక జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. దానిలో ఇక్కడ బుర్ర శంకరయ్య, బొమ్మ శంకరయ్య మరియు వాళ్ళ కొడుకు రాఘవేందర్ ఇద్దరు కూడా వాళ్ళకి ఒక డైరీ ఉంది. ఆ డైరీలో న్యాచురల్గా మిల్కింగ్, న్యాచురల్ మిల్క్ కాకుండా ఇంకా డబ్బులు ఎక్కువ సంపాదించాలనే ఆశతోటి ఆర్టిఫిషియల్గా మిల్క్ని తయారు చేయడం జరుగుతూ ఉంది. సో ఆ మిల్క్ ముసలి వాళ్ళ వరకు కూడా ఈ పాలని ఒక సంపూర్ణ ఆహారం అంటారు. అట్లాంటి యూనివర్సల్ ఫుడ్ని వీళ్ళు కల్తీ చేసి చాలా over a period of time ఏమవుతుందంటే అనారోగ్యం రావడానికి ఇది కారణమవుతుంది. సో నిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత పట్టుకొని ఈరోజు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని కూడా పిలిపించి ప్రాపర్గా అన్ని శాంపిల్స్ తీసుకోవడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.